ఎవరు బాబు?
అయిపోయింది అంతా, ఏం లేదు. రోడ్డు మీద.
నువ్వు ఒప్పుకుంటే ఏం చేస్తావురా? నువ్వు పిల్లోడు, గమ్మున ఉండవు. ఏం చేస్తావు? వాళ్ళు తాగుబోతున్నారు, వాళ్ళు దేనికైనా తెగించి వచ్చింటారు. పసిబిడ్డ నీకేం తెలుసు?
అండి, వాళ్ళు ముగ్గురిని పట్టినాము. ఎందుకు పగలగొట్టినారు?
పరిగెత్తనే ఉన్నారు, పరిగెత్తనే ఉన్నారు. వాళ్ళు అక్కడ అందరూ ఉన్నారు. ఇదే ఇక్కడ బ్యాక్ సైడ్ అందరూ.
ఎంతవరకు ప్లేస్ వాళ్ళు అంతవరకు కొట్టుకోండి.
ముందే చూసుకున్నారు మొత్తం.
ఈడ దిగింది కరెక్ట్.
అదొకటే కదా మీకు.
అసలు ఆ రోజు 12 అంటే ఎవరు ఉన్నారు? వాళ్ళు కొట్టేవారు ఏమంటే, సరే, నేను పెట్టాను, రేపు రండి.
ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ లేదు ఉంది.
ఏంటి వాడు ఎవరు వాడు అసలు?
2:30, 11:40 మధ్యలో దగ్గర దగ్గర 100 మంది, చాలామంది 100 మంది పైన తాగి వచ్చి 2 జేసీబీలతో వచ్చి ఇల్లంతా కూల్చేసినారు. మేము లోపల ఉన్నాము, చిన్నపిల్లలం, ఆడవాళ్ళం అందరం ఉన్నాము. అందరినీ బయటికి లాగేసి ఈ కూల్చేయడం జరిగింది. మాకు తిరుపతి వాళ్ళకు, వెంకట సుబ్బారెడ్డి అనే వాళ్ళకి తగాదా ఉంది. వాళ్ళకి ఎలాంటి అప్పు కూడా లేము మేము. దౌర్జన్యంగా ఇక్కడ కడపలో లక్ష్మీరెడ్డి అనే వ్యక్తి, తర్వాత ద్వారకనాథ రెడ్డి అనే వ్యక్తి, ఇది వాళ్ళ దగ్గర కొన్నట్టు తప్పుడు డాక్యుమెంట్లు చూపించినారు. అది కూడా పంచాయతీ జరుగుతుంది. ఎమ్మెల్యే వాళ్ళ బంధువులు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు అనుకోకుండా వచ్చి మొత్తం ఇల్లంతా కూల్చేసినారు.
అంటే ఎంత మేరకు నష్టం ఉంటుందన్న మీకు?
అంచనా వేయలేము ఇది ఎంత అనేది. మొత్తం సామాన్లన్నీ అట్లే ఉన్నాయి.
హ్మ్.
ఏ ఏ చిన్న వస్తువు కూడా బయట తెచ్చుకోలేకపోయినాం. బండ్లు కానీ A to Z మొత్తం కూల్చేసినారు. కరెంటు కూడా అట్లే ఉంది, సప్లైలో ఉంది. చిన్నపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ముసలామె ఉంది. అయినా కూడా ఎంత చెప్పినా కూడా వినకుండా అందరు తాగిండారు. ప్రతి ఒక్కరు తాగిండారు, గంజాయి తాగిండారు. ఎవరు కూడా వినే పరిస్థితులు లేరు.
పోలీసు కంప్లైంట్ ఇచ్చారా?
100 డైల్ చేసినాము. వాళ్ళు వచ్చే టైంకి 20 నిమిషాల్లో క్లోజ్ చేసేసినారు, అర్ధ గంటలో అంతా.
అంతే ఇంట్లో మహిళలు ఉన్నా కానీ.
అందరు ఉన్నారు, అందరిని లాగేసినారు, బయటికి లాగేసినారు, మిస్బిహేవ్ చేసినారు అందరితో.
హ్మ్. హ్మ్.
ఫోన్లు కూడా లాక్కున్నారు. ఫోన్ ఎవిడెన్స్ కూడా లేకుండా ఫోన్లు కూడా లాగేసుకున్నారు. ఎవరికి ఫోన్ చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది.
హ్మ్.
మా భార్య ఫోన్ నుంచి 100 డైల్ చేసినాము, ఆమెది కూడా లాక్కునే ప్రయత్నం చేసినారు. ఇంకా అందరు గట్టిగా అరిచే లోపల పరిగెత్తపోయినారు. పోలీసు వాళ్ళు వచ్చినారు. అంత లోపల అందరు పరిగెత్తపోయినారు.
హ్మ్.
ఒక ముగ్గురిని పట్టుకున్నారు వాళ్ళని.
ప్రధానంగా దీని వెనక ఎవరున్నారన్న?
దీని వెనకాల అదే సుబ్బారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి అన్నాను కదా, తిరుపతి అతనే ఇదంతా ఇక్కడుండే నాయకులతో చేయిస్తున్నాడు. లక్ష్మీరెడ్డి అనే వ్యక్తి, తర్వాత ద్వారకనాథ్ రెడ్డి, వీళ్ళిద్దరు ముఖ్యం.
ఓకే.
మా
అంటే ఇప్పుడు కట్టుబట్టలతో బయట ఉన్నారు ఇప్పుడు.
అంతే, ఇదే పరిస్థితి ఉన్నాం.
హ్మ్.
కనీసం ఏ చిన్న బీగం కూడా తెచ్చుకోలేకపోయినా.
చెప్పండి అక్క.
ఈరోజు అర్ధరాత్రి 11, 12 గంటల మధ్యలో కొంతమంది రౌడీలు అయితే మా ఇంటికి వచ్చి జేసీబీలు పెట్టి ఇల్లంతా దొల్లి చేశారండి. అదేవిధంగా మమ్మల్ని కొట్టడానికి కూడా వచ్చారు. మా దగ్గర సెల్ ఫోన్లు కూడా లాక్కున్నారు. చాలా అన్యాయంగా అయితే ప్రవర్తించారు. అందరూ దయచేసి మాకైతే న్యాయం చేయండి.
ఎంతమంది వచ్చారు అక్క దాదాపుగా?
సుమారు ఒక 100 మంది దాకా వచ్చారండి.
ఎందుకు వచ్చారు అక్క ఇలా?
ఇంట్లో ఉంచి బయటికి లాగేశారు. ఎందుకు వచ్చారో కూడా తెలియదు మాకు. మేమైతే నిద్రపోతున్నాము. చిన్న పిల్లలని కూడా చూడకుండా, మహిళలని కూడా చూడకుండా కొట్టడానికి కూడా మీదకైతే వచ్చినారండి.
పోలీసులు కంప్లైంట్ చేశారా?
పోలీసులకి కంప్లైంట్ అయితే చేశాము. అంత అయిపోయినాక వచ్చారండి వాళ్ళు. వాళ్ళకి అడ్రస్ కూడా చాలా నీట్గా అయితే చెప్పాము మేము.
మెయిన్ రోడ్లో ఉంటుంది, రైల్వే స్టేషన్.
మెయిన్ రోడ్లోనే అని చెప్పాము, రైల్వే స్టేషన్ రూట్లోనే అని చెప్పాము. అయినా కూడా అంతా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళైతే వచ్చారు.
ఇది
ఇది ఎవరెవరికి ఈ విషయంలో ఎవరెవరి పాత్ర అయితే పెద్ద పెద్ద వాళ్ళ పాత్ర అయితే ఉంది.
ప్రీ ప్లాన్డ్గా జరిగింది.
కాబట్టి మాకు కొంచెం దయతలిసి అందరూ మాకైతే న్యాయం చేయండి.
చెప్పండి.
మా ఇల్లు ప్రధానంగా పడగొట్టడానికి కారణం లక్ష్మణ్ రెడ్డి, ద్వారకా రెడ్డి, ద్వారక నగర్, ద్వారకనాథ్ రెడ్డి, వీళ్ళిద్దరే అండి.
ద్వారకనాథ్ రెడ్డి.
వీళ్ళిద్దరూ చాలా రోజుల నుంచి అయితే ఇబ్బంది పెడుతూనే ఉన్నారు మమ్మల్ని. పొద్దున కూడా అయితే ఫోన్ చేశారు మమ్మల్ని. అసలు ఇంట్లో నుంచి నిద్రపోతుండే వాళ్ళని లేపను కూడా లేపలేదు. ఆడికి కాంపౌండ్ గోడంతా కూడా పగలగొట్టేసినారు మమ్మల్ని రాకముందే. ఇంకా చేయిలు పట్టుకొని బయటికి లాగేయడము, అన్నీ చాలా ఇరగొట్టేయడం అన్నీ అయితే చేశారు. అన్నీ ఇప్పుడైతే రోడ్ల మీద ఉన్నామండి మేము.
చట్టపరంగా అన్ని
పిల్లలకు సంబంధించిన బుక్స్ కూడా లేవని చెప్పండి అక్క.
అన్నీ అసలు మాకైతే ఏం లేవండి.
10th class.
సెల్ ఫోన్లు కూడా అయితే లాక్కోవడం స్టార్ట్ చేసినారు. నడి రోడ్డు మీద ఈరోజు అయితే మేము నిలబడి ఉన్నాం. మాకైతే న్యాయం అయితే చెయ్యండి.
ఓకే.